అప్పుడు కాలనీలో ఉండేదాన్ని. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేదాన్ని. ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి. కానీ చాలా నేను అనుకున్న ప్రతి ఒక్కటి నెరవేరిందండి. మేము ఇప్పుడు క్లీనింగ్ చేస్తాం. ఇక్కడ క్లీనింగ్ చేసినప్పుడు ఎప్పుడు మూచే ఉంటారండి, కన్ను తెరిచలేరండి. ఈ రోజు మాత్రం తెల్లవారుజామున ఐదున్నర ఆ టైంకి తెరిచారంట. అమ్మ నాకు ఫోన్ చేశారు, వచ్చామండి. చూడగానే షాక్ అయిపోయాం. నిజంగా అలాంటి అదృష్టం కలగ కలగాలంటే చాలా అదృష్టమే ఉండాలండి. అంటే అదృష్టం మాకు కలిగిందండి చూడడానికి. ఇలా తెరుస్తారని అనుకోలేదండి. అందరూ కూడా చెప్తున్నారు, అందరూ కూడా షాక్ అయిపోతున్నారు, నిజమా నిజమా అనేసి. నిజమే చూడండి వచ్చి అంటున్నానండి. చాలా మంచి జరిగేదండి ఈ గుడికి, ఖచ్చితంగా జరిగిందండి. వచ్చిన వాళ్ళందరి కోరికలు కూడా నెరవేరాయండి. అలాగే మా కోరికలు కూడా నెరవేరాయి. మేము ఒక అద్దె
వేసినటువంటి పెద్ద పుట్టండి. ఇక్కడ పొరలతోటి ఒకసారి తొమ్మిది సర్పాలతో అమ్మవారు కూడా వచ్చారు బయటికి. ఆ తర్వాత ఒక బృహన్నల మీదకి వచ్చి దండం పెట్టుకోవడానికని వచ్చింది వచ్చాడనమాట. వస్తే పాలాభిషేకం చెయ్యండి నాకని చెప్పి అన్నారు. పాలాభిషేకం చేసాం. పాలాభిషేకం చేస్తే కంటిలో నుంచి పాలు వచ్చాయి ఆ అబ్బాయికి. ఆ అమ్మాయి పేరు ఆ బృహన్నల కదా, సంతోషి అనే ఒక ఆవిడన్నమాట.
పైకి
అయిన తర్వాత కళ్ళలోంచి పాలు వచ్చిన తర్వాత అప్పుడు అమ్మవారి కావాలని అన్నారని అమ్మవారిని పెట్టాము.
లోగో బాగా పైకి పెట్టు.
ఒక భక్తుడికి అనుకున్న పనులన్నీ అయితే నీకు మా పార్వతీ పరమేశ్వరులు విగ్రహం పెడతామని చెప్పి అన్నారు.
తమ్ముడు పైకి.
అలాగే అనుకొని మానేశాను. మానేసిన తర్వాత మళ్ళా రాత్రి కల్లో కనిపించి నాకు పార్వతీ పరమేశ్వరుడు విగ్రహం పెడతానని అన్నావు, ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి పరమేశ్వరుడు కల్లో చెప్పాడట.
నాకు నాకు కనిపించట్లేదు నాకు బాగా అలా
అప్పుడు ఆ అబ్బాయి వచ్చి, శ్రీననే అబ్బాయి వచ్చి, అమ్మ మా అన్నయ్యకి మా వదినకి ఇలా కల్లో కనిపించి చెప్పారట. ఎట్ ఏ టైం మా ముగ్గురికి కూడా పార్వతీ పరమేశ్వరుడు కల్లో కనిపించారు, అని చేత మేము విగ్రహం ఇక్కడ ప్రతిష్టాపన చేసుకుంటాం, మీ అనుమతి కావాలని చెప్పేసి అన్నారండి. అంటే వెనకాతల విగ్రహం పెట్టారనమాట, పార్వతీ పరమేశ్వరుడితో పెట్టారు. పెట్టిన తర్వాత పదిహేను సంవత్సరాలు అయిపోయింది. పదిహేను సంవత్సరాల తర్వాత ఈ రోజు పాలాభిషేకం చేస్తా ఉంటే పరమేశ్వరుడికి అలాగా ఒక కన్ను తెరిచింది అనమాట.
పైకి పెట్టండి, పైకి పెట్టండి.
తెరిచిన తర్వాత మళ్ళీ అభిషేకం చేస్తే మళ్ళీ కన్ను మూసుకుంది. అప్పుడు విభూతి చేసి పాదాల మీద దండం పెట్టుకోగానే కన్ను పెద్ద చేసి అలా చూస్తూనే ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పరమేశ్వరుడి కన్ను అలా తెరిచే ఉంది. అభిషేకం చేస్తే కన్ను మోస్తుంది, అభిషేకం అయిపోయిన పది నిమిషాలకు మళ్ళీ కన్ను తెరుస్తుందండి.
ఎన్ని గంటలకు చూసారు మీరు? ఎన్ని
అధి
ఉదయం చూశానండి.
గంటలకు చూసారు?
అధికారులు ఎవరైనా వచ్చారండి?
అధికారులు ఏంటమ్మా వచ్చి అందరూ దండం పెట్టుకునే ఉన్నారు, వెళ్తూనే ఉంటున్నారు, వస్తూనే ఉంటున్నారు.
ఇది మంచి శకునమమ్మ. అంటే ఇది ఏ విధంగా మీరు భావిస్తున్నారు?
ఏ విధంగా అన్నది మాకు తెలియదు. మా కష్టాలు తీర్చడానికి పరమేశ్వరుడు కన్ను తెరిచాడని అనుకుంటున్నాను.